నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశులు ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా గ్రహ గోచారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అగ్రరాజు అయిన రవి గ్రహము మనకి ఈ నెల ఫిబ్రవరి ఫస్ట్ నుంచి కూడా పన్నెండో తారీఖు వరకు మకర రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడితో కలిసి సంచారం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి పన్నెండో తారీఖున కుంభరాశిలోకి సంచారం జరిగి అక్కడ శనితో కలయిక అంటే యుతి జరుగుతుంది అనమాట. రవి శని కలయిక జరుగుతుంది. తర్వాత కుజుడు కనుక మనం చూసుకుంటే ఈ నెల మొదట్లో కూడా మిథున రాశిలో సంచారం జరగడము, అది వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున డైరెక్ట్ మోషన్లోకి రావడం అంటే స్ట్రైట్ ప్రోగ్రెషన్లోకి రావడం అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత గురువు చూసుకుంటే గనక ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉండి తర్వాత స్ట్రైట్ డైరెక్షన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శుక్రుడు మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము, ఇలాంటి గ్రహగతుల్ని మనం గనక పరిశీలించినట్లయితే ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఫిబ్రవరి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. మొదటగా ఉద్యోగరీత్యా చూసుకుంటే మొదట పన్నెండవ తారీఖు వరకు కూడా వీళ్ళకి మంచి అప్రిసియేషన్ రావడము, వీళ్ళు చేసిన వర్క్కి మంచి గుర్తింపు రావడం అనేది మనకి కనిపిస్తుంది. ఎందువల్ల అంటే మేషరాశి వాళ్ళకి దశమ స్థానంలో రవి బుధుల కలయిక, బుద్ధాదిత్య యోగం కూడా మనకి కనిపిస్తుంది అనమాట. సో ఈ గ్రహ గోచారం మట్టుకు చూసుకుంటే వీళ్ళకి సీనియర్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో ఆఫీస్లో వాళ్ళ దగ్గర నుంచి మంచి అప్రిసియేషన్ రావడం అనేది కనిపిస్తుంది. కాకపోతే ఏదైనా డిలేస్, ప్రమోషన్కి సంబంధించి ఏదైనా డిలేస్ ఉంటే కనుక ఇంకొద్దిగా హార్డ్ వర్క్ చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎప్పుడైతే రవి పన్నెండవ తారీఖున శనితో కలిసి కుంభరాశిలో యుతి జరుగుతుందో అప్పుడు కొద్దిగా మేనేజర్స్ దగ్గర నుంచి కొంచెం కాన్ఫ్లిక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీరు చెప్పే మాట వాళ్ళకు కొద్దిగా కటువుగా అనిపించడము, లేకపోతే ఈగో క్లాషెస్ అనేవి రావడం అనేది కొద్దిగా కనిపిస్తుంది. కాబట్టి ఆ కోణంలో వీలైనంత మట్టుకు కొద్దిగా తగిన జాగ్రత్తలు కనుక తీసుకుంటే మీకు ఈ నెలంతా కూడా కెరియర్లో పెద్ద ఇబ్బందులు లేకుండా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థిక స్థితి చూసుకుంటే గనక రవి శుక్రులు యుతి మనకి వ్యయంలో కనిపిస్తుంది. కాబట్టి ఈ సప్తమాధిపతి వ్యయంలోకి వెళ్ళి రాహుతో కలిసి ఉండడం ఏమవుతుందంటే ఆర్థికంగా మీరు కొద్దిగా డబ్బులు వస్తున్నా కూడా ఎక్కువ ఖర్చు పెట్టే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎక్కడ ఎక్కువ ఖర్చు పెడతారంటే లగ్జరీ ఐటమ్స్ కొనడము, గృహానికి సంబంధించి ఇంటీరియర్ ఏమన్నా చేంజ్ చేయాలి, డెకోర్ ఏదన్నా చేంజ్ చేయాలని చెప్పి దానికోసం కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టడము, ఈ ఇవి కనిపిస్తున్నాయి అన్నమాట. లేకపోతే ఏదన్నా వైఫ్తో కలిసి కానీ హస్బెండ్తో కలిసి కానీ మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ బయట తిరగడము, బయట ఎక్కువ ఫుడ్ తినడము, రెస్టారెంట్స్కి ఎక్కువ వెళ్ళడము, ఇవి ఈ పరిస్థితుల వల్ల కొంచెం అధికంగా డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. లేకపోతే బంగారం నగలు కొనుక్కోవడము, ఇలాంటి లగ్జూరియస్ ఐటమ్స్ పైన డబ్బు ఎక్కువ ఖర్చు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే మీకు ఆర్థికంగా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే ధనకారకుడైన గురుడు ద్వితీయ కుటుంబ స్థానంలో ధనస్థానంలో ఉన్నారు. ఆయన వక్రిగతిలో నాలుగో తారీఖు వరకు ఉండి తర్వాత డైరెక్ట్ మోషన్లోకి వస్తారు కాబట్టి మీకు ఆర్థికంగా డబ్బు వస్తుంది. కానీ అదే విధిగా మీరు డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు కూడా. సో కొద్దిగా ఆ డబ్బు ఖర్చు పెట్టే ప్లానింగ్లో కొంచెం కేర్ఫుల్గా ఉండి మీరు సేవింగ్స్ కనుక చేసుకున్నట్లయితే నెక్స్ట్ మార్చ్ నుంచి కూడా కొద్దిగా గ్రహగతులు చేంజ్ అవుతాయి కాబట్టి దానివల్ల మీరు పెద్దగా ఆర్థికంగా నష్టపోకుండా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని చెప్తూ ఉంటారు కదా, ఆ కోణంలో చెప్తున్నాను. వీలైనంత మట్టుకు కొద్దిగా ఎక్స్పెన్సెస్ తగ్గించుకొని సేవింగ్స్ చేసుకునే ప్లానింగ్ చేసుకోండి. హెల్త్ పరంగా చూసుకుంటే, అంటే ఆరోగ్య పరంగా చూసుకుంటే ఈ నెలంతా కూడా మేజర్గా ఏదైనా హెల్త్ ఇష్యూస్ అయితే కనిపించట్లేదు మేషరాశి వాళ్ళకి. చాలా ఉత్సాహంగానే ఉంటారు ఈ నెలంతా కూడా. కాకపోతే కేతు సంచారము షష్ఠ స్థానంలో ఉండడము కన్యరాశిలో జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కువ స్పైసీ ఫుడ్ అంటే ఆ ఉప్పు కారాలు ఎక్కువ తినడము, దానివల్ల మీకు కొద్దిగా అసిడిటీ ప్రాబ్లం రావడము, గ్యాస్ట్రిక్ సమస్యలు రావడం అనేది కనిపిస్తుంది. సో ఆ కోణంలో వీలైనంత మట్టుకు కొద్దిగా సాత్విక ఆహారం తీసుకోవడము, బయట ఫుడ్ ఎక్కువ తినకుండా ఉండడము, వీలైనంత మట్టుకు బయట ఫుడ్ని అవాయిడ్ చేస్తూ రండి. దానివల్ల మీకు పెద్ద కాంప్లికేషన్స్ లేకుండా ఉంటుంది. లేకపోతే మీకు అనవసరమైన హాస్పిటల్ ఖర్చులు పెరగడము, అంటే స్టమక్ రిలేటెడ్ అంటే ఉదర సంబంధితమైన ప్రాబ్లమ్స్ వల్ల మీకు కొద్దిగా హాస్పిటల్ చుట్టూ తిరిగే డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. అది మన కంట్రోల్లో ఉంటుంది కాబట్టి మీరు కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఫ్యామిలీ లైఫ్కి వచ్చేస్తే కనుక కుటుంబ సభ్యులందరి దగ్గర నుంచి కూడా మీకు ఈ ఈ నెలంతా కూడా మంచి సపోర్ట్ ఉంటుంది. గృహ వాతావరణంలో కొద్దిగా పీస్ ఉంటుంది, అంటే శాంతి వాతావరణం కనిపిస్తూ ఉంటుంది గృహంలో కూడా. మీ ఫాదర్తో కానీ మదర్తో కానీ పెద్దగా క్లాషెస్ లేకుండా వీలైనంత మట్టుకు మీరు అన్ని అందరి రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేసేలాగే ఉంటుంది ఈ నెలంతా కూడా. కాకపోతే కుజుడు మీకు మిథున్ రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి అక్కడ ఏమవుతుందంటే వక్రిగతిలో ఉంటారు కాబట్టి ట్వంటీ ఫోర్త్ వరకు కూడా మీ తోబుట్టువులతో కొద్దిపాటిగా చిన్న చిన్న క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అది కూడా ఎందువల్ల అంటే మీ యొక్క వాక్కు ప్రాపర్గా ఉండకపోవడం, అంటే కొద్దిగా స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఉండి కటువుగా మాట్లాడడం వల్ల వాళ్ళు కొద్దిగా హర్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు మీ మాట తీరుని కొంచెం కనుక మీరు హ్యాండిల్ చేసుకోగలిగితే ఈ ఇబ్బందులు కూడా లేకుండా మీకు వాళ్ళ దగ్గర నుంచి కూడా మంచి సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది. బిజినెస్ పరంగా చూసుకుంటే గనక ఎక్కువ మటుకు ఇన్వెస్ట్మెంట్స్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. బిజినెస్ రంగంలో ఎవరైతే మేషరాశి వాళ్ళు ఉన్నారో, అంటే ఇక్కడ శుక్రుడు వ్యయంలోకి వెళ్ళి రాహుతో సంచారం జరుగుతుంది కాబట్టి ఆ ఎక్కువ లాభాల కోసం అని చెప్పేసేసి కొద్దిగా ఎక్కువ డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది కనిపిస్తుంది. అది కాకుండా రాహుతో కలిసి సప్తమాధిపతి ఉంటారు కాబట్టి పార్ట్నర్షిప్ చేసే బిజినెస్లు ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్స్ని కొద్దిగా నెగ్లెక్ట్ చేయకుండా వీలైనంత మట్టుకు వాళ్ళపైన కొద్దిగా ఫోకస్ పెట్టండి. ఆ ఆర్థిక లావాదేవీలు ఏదైతే పార్ట్నర్స్ తోటి ఉంటుందో ఆ కోణంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే గనక మీకు ఎక్కువ నష్టపోకుండా వీలైనంత మట్టుకు కొంచెం కంట్రోల్ చేసుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. లవ్ అఫేర్స్కి వచ్చేసరికి ఎవరికైతే ఈ బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ అనే లవ్ అఫేర్స్ ఉంటూ ఉంటాయో ఆ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే రాహు శుక్రుడి యుతి వ్యయస్థానంలో జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీకు ఏమవుతుందంటే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దానివల్ల మీకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ అవ్వడము, మోసపోవడము ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఆ కోణంలో గనక మీరు కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే గనక ఈ నెలంతా కూడా మీకు కూడా పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. చదువుకునే పిల్లలకి కొద్దిపాటిగా ఈ బుద్ధాదిత్య యోగము యాక్టివేషన్లో ఉంటుంది కాబట్టి చదువుకున్నవన్నీ కూడా కొద్దిగా ఫాస్ట్గా మెమరైజ్ చేసుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తాయి. కాకపోతే రవి ఎప్పుడైతే శనితో కలిసి యుతి జరుగుతుందో ఆ టైంలో ఏమవుతుందంటే కొద్దిగా లేజినెస్ పెరుగుతుంది అనమాట. అలసత్వం పెరిగిపోయి కొద్దిగా చదువులో ఇంట్రెస్ట్ చూపించకుండా ఛాన్సెస్ కనిపిస్తుంది. అది మనకి ఫిబ్రవరి ట్వెల్త్ తర్వాత మనకి ఆ ఛాన్సెస్ కనిపిస్తుంది. సో మేషరాశి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. అండ్ మేషరాశి వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉన్నారో అంటే టీనేజర్స్, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండి మీ ఫోకస్ని డీవియేట్ చేసుకోకుండా ఉంటే కనుక ఈ నెలంతా మీకు బాగానే ఉంటుంది. ఇంకా బెటర్గా రిజల్ట్స్ రావాలి అని అనుకుంటే కనుక మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే ప్రతిరోజు ఉదయము రవికి అర్ఘ్యం ఇవ్వడము, రాగి చెంబులో వాటర్ తీసుకొని దాంట్లో కుంకుమ, పసుపు, గంధం, కొద్దిగా అక్షంతులు వేసేసి ఒక ఎర్ర పుష్పం వేసి రవికి తూర్పు దిక్కున నించొని అర్ఘ్యం ఇవ్వడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఈ మేనేజర్స్ తోటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి కొద్దిగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చేవి ఉన్నాయి ఉంటే గనక ఆ విషయంలో కూడా మీకు కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. అలా కాకుండా శుక్రరాహుల యుతి ఉంటుంది కాబట్టి ఈ నెలంతా కూడా మేషరాశి వాళ్ళు ఆ లక్ష్మీదేవి ఆరాధన గనక చేసుకున్నట్లయితే దగ్గరలో ఉన్న వైష్ణవాలయంలో లక్ష్మీదేవి అమ్మవారిని గనక మీరు విజిట్ చేసే గనక శుక్రవారం రోజు మీకు అన్ని విధాలుగా చాలా బాగుంటుంది ఈ నెలంతా కూడా. ఇప్పటి వరకు నేను ఏదైతే రాశి ఫలాలు చెప్పానో అవి నెల ఫలితాలు గ్రహ గోచారంని బట్టి చెప్పడం జరిగిందండి. మీ జన్మ జాతకంలో చాలా చేంజెస్ ఉంటాయి. మీ దశ అంతర్దశల యొక్క పరిశీలన చేయాలి. వాటిపైన గ్రహ గోచారం పరిశీలన చేసిన తర్వాత ఒక ప్రాపర్ క్యా క్యాలిక్యులేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీ మీ ఇండివిజువల్ జన్మ జాతకాలని కనుక మీరు పరిశీలన చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.